హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy lifestyle. ఇక్కడ వచ్చేసి చాలా విషయాల్లో మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడున్న దీంట్లో మనకి హెయిర్ ఎందుకు hair fall ఎక్కువ అవుతుంది, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లోనూ నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. ఏదైనా మనం తీసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. ఇప్పుడున్న సిచ్యుయేషన్లో నార్మల్గా మనం అంతా చూస్తుంది, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ తెలియని వాళ్ళు అంత ఏమీ ఇది కాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. ప్రతి వాళ్లకు అన్నీ తెలుసు, తెలియకుండా ఉండే సమస్య లేదన్నమాట. ఇప్పుడు మెయిన్గా ఇక్కడ వస్తే కనుక ఎందుకు hair fall ఎక్కువ ఉంటుంది, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు hair fall ఎక్కువ ఉంటుంది ఎందుకు? సో ఒక్కటి కాదు, రీజన్స్ చాలా ఉంటాయి ప్రతి విషయానికి. ఇప్పుడు hair fall ఎక్కువ ఎందుకు అవుతుంది అంటే ఫస్ట్ వాటర్ ప్రాబ్లం, నెక్స్ట్ ఒక ఒక వన్ ఇయర్ ఒక సిటీలో ఉంటే నెక్స్ట్ ఇయర్ ఇంకొక సిటీలో ఉండడం, సో పొల్యూషన్, సో విటమిన్స్ ఇలా డెఫిషియన్సీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రాబ్లమ్స్ వల్ల మనకి hair fall అనేది జరుగుతుంది. సో డాండ్రఫ్ రావడం, పొల్యూషన్ ఎక్కువయ్యి, ఇలా చాలా ప్రాబ్లమ్స్ వల్ల మనకి hair fall అనేది టీనేజర్స్ దగ్గర నుంచి, టీనేజర్స్ కాదండి చిన్న పిల్లల దగ్గర నుంచి, సో సాల్ట్ వాటర్ వల్ల, సో కొంతమందికి మంచినీళ్ళు పడకపోవడం, ఇలా ఒక్కటి కాదనమాట. ఎంత చిన్న పిల్లలంటే టూ త్రీ ఇయర్స్ పిల్లలకు కూడా hair fall ఉందంటే నమ్ముతారా? ఏదో ప్రాబ్లం కదా. ఐరన్ డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీ ఇలా చాలా ఉంటాయి, ఒక్కటి కాదు చెప్పుకుంటూ పోతే చాలా డెఫిషియన్సీస్ ఉంటాయి. కాకపోతే మనం కొంచెం కాకంటే కొంచెంగా మనం చేంజ్ చేసుకోవచ్చు అంటే మనం ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎంతో అంతో కంట్రోల్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ చేంజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనము ఇప్పుడు చూస్తే ఏ సిటీలో, చాలా వరకు సిటీస్లో ఉంటున్నాం, సిటీస్లో ఎలా జరుగుతుంది, ఖచ్చితంగా మనం బయట వెళ్ళాలి. బయట వెళ్తే పొల్యూషన్, సో ఫుల్ డస్ట్, దానివల్ల మనకి hair fall అవుతుంది. సో మనం కావాల్సిన డైట్ కూడా తీసుకోవట్లేదు, మెయిన్ ప్రాబ్లం. దీనివల్ల మనకి hair fall అనేది ఎక్కువగా జరుగుతుంది. మనకి ఎందులో బాగా మన హెయిర్కి కావాల్సిన విటమిన్స్ దొరుకుతాయి అంటే vitamin A, vitamin A, K E, ఇది వచ్చి క్యారెట్లో చాలా బాగుంటుందండి. క్యారెట్ తీసుకోవడం వల్ల మనకు అది యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేసి మినిమం అంటే అట్లీస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి చాలా తోడ్పడుతుంది. ఏదో ఒక రూపంలో క్యారెట్ అనేది మనకు తెలిసిందే, ఎంత కాస్ట్ ఉంది, హాఫ్ కిలో తెచ్చుకున్నా హాఫ్ ఆఫ్ క్యారెట్ని డైలీ మనము ఒక్క క్యారెట్, ఇంత పెద్ద క్యారెట్ తెచ్చుకుంటే కనుక దాంట్లో త్రీ పీసెస్గా, ఇంట్లో త్రీ మెంబర్స్ ఉంటే త్రీ పీసెస్గా కట్ చేసి ఒక్కొక్కరు ఒక్క పీస్ తినచ్చు. క్యారెట్ అనేది మీరు పచ్చిగా అయినా తినచ్చు, వెజిటబుల్ రైస్ చేసుకోవచ్చు, వెజిటబుల్లో యాడ్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, తర్వాత దాన్ని పీసెస్ లాగా సలాడ్ లాగా తినచ్చు. ఒక్కటి కాదు, ఇలా చాలా వాటిల్లో క్యారెట్ అనేది డైలీ లైఫ్లో మనము యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అది మనకి మామూలుగా దొరికే వెజిటబులే, పెద్ద కాస్ట్లీ కూడా కాదు. క్యారెట్ ఎయిటీ రూపీస్ మ్యాక్సిమం ఒకవేళ ఉండొచ్చు కేజీ కదా. సో ఇంకొకటి మెయిన్గా కర్రీ లీవ్స్. సో ఇది కర్రీ లీవ్స్ అనేది ఈ రోజు నుంచి కాదండి, మనకి మన పెద్దలు కూడా ఏమీ తెలియని రోజుల్లో కూడా శాస్త్రీయంగా వాళ్ళు అంత మెడిసిన్ అప్పటికి లేకపోయినా, అంతటికి నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళు కరివేపాకు డైలీ తీసుకొచ్చి, మీకు గుర్తుందో లేదో అలా తెంపుకొచ్చేసి తిరగబాతలో వేసేవాళ్ళు కదా. వాళ్ళు మనలాగా ఇప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఏం చేస్తున్నారంటే కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తారు. అసలు అది ఎందుకు అన్నంలో ఎవరు తినరండి, తీసి అలా పక్కన పెట్టేస్తారు. అందులో మన ప్లేసుల్లో కరివేపాకు చెట్లు మనం ఇంటి దగ్గర నాటుకొనే ఉంటాం, బాగా దొరుకుతాయి, ఎక్కడ చూసినా కనిపిస్తాయి. లేదా ఒక పది రూపాయలు మనం ఆకు కొనుక్కున్నా కూడా టెన్ రూపీస్ పెట్టి కొనుక్కుంటే కూడా మనకు అది ఎన్నో రోజులు స్టోర్ చేసుకొని ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు కూడా ఉంచుకోవచ్చు. అదేవిధంగా కరివేపాకు పౌడర్ని చేసుకుని డైలీ ఒక స్పూను రైస్లోను టిఫిన్స్లోకి యాడ్ చేసుకోండి. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి చెప్పండి దానివల్ల. కర్రీ లీవ్స్ వల్ల మంచిగా యాంటీ ఆక్సిడెంట్ పనిచేసి తర్వాత మన హెయిర్ ఫా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి మంచిగా హెయిర్ పెరిగేటట్లు చేసేది కరివేపాకు, కర్రీ లీవ్స్. దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఆమ్లా ఒక్కటి కాదండి, ఇలా చెప్పుకొని పోతే ఎన్నో ఉంటాయి, మనం పాటించట్లేదంతే. ఆమ్లా నిజానికి మనం చూడంగానే చాలామంది పులుపు ఉంది తినకూడదు తినకూడదు అనుకుంటారు, కానీ దాన్ని ఎన్నో విధాలుగా అది ఏం చేస్తుందంటే హెయిర్ని రిపేర్ చేస్తుందండి, రాలిపోయిన హెయిర్ని. ఇది మన హోల్ ఇక్కడ ఒక్క ప్లేసే కాదు, హోల్ ఇంటర్నేషనల్ లెవెల్లో యూస్ చేస్తారు ఆమ్లా అనేది. అది మీరు రాత్రిలో ఉప్పులో నానబెట్టి తినచ్చు, వంటల్లో యాడ్ చేసుకోవచ్చు, లేదా కట్ చేసి బాగా మిరియాల పొడి తర్వాత సాల్ట్ని యాడ్ చేసి తిన్నారనుకోండి మంచి బెనిఫిట్ వస్తుందన్నమాట దానివల్ల. ఇలా ఒక్కటి కాదండి, చెప్పుకుంటా పోతే ప్రతి దానివల్ల ఇప్పుడు అడ్వాంటేజ్ ఎంత ఉందో ఏదన్నా ఒక్క దీనివల్ల తీసుకుంటే ఏదన్నా తీసుకోండి. ఎగ్జాంపుల్, చిన్నప్పుడు ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళమంటే ఇలా ఆలోచించే వాళ్ళం కాదు. మేమైతే ఒక ఉసిరికాయ తీసుకొని బాగా గుండుగా వాటిని నమిలేసేది, నోట్లోనే నమిలి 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 పులుపు తగ్గిపోయి లాస్ట్కి వచ్చే లోపల అదొక టేస్ట్ వస్తుందన్నమాట. సో అలా తినేసేవాళ్ళం.
ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలైనా కొనుక్కొని పెద్ద ఉసిరికాయలైనా బాగా, అసలు ఇప్పుడు పిల్లలకి ఆ ఫుడ్స్ ఏమీ అలవాటు లేదండి. ఓన్లీ కాస్ట్లీ ఫుడ్సే వాళ్ళకి కావాలి, వాళ్ళు తినట్లేదు. వాళ్ళకి కావాల్సిన బాడీకి కావాల్సినవి ఏవి దొరకట్లేదు. మెయిన్ ప్రాబ్లం అదనమాట. చిన్నపిల్లల్లో ఉంది అంటే ప్రాబ్లం అయితే అదే అండి, తినట్లేదు. ఇప్పుడు అప్పుడు తీసుకొచ్చి స్కూల్ ముందర పెట్టేసేవాళ్ళు. ఇట్లా బుట్టలు వస్తాయి కదా, పెద్ద పెద్ద బుట్టలు, వాటిల్లో తీసుకొచ్చి పెట్టేవాళ్ళు అనమాట. సో ఇలా మనం కానీ అక్కడ పెట్టామనుకోండి, దానివల్ల కూడా మనకి మంచి బెనిఫిట్ ఉందన్నమాట. ఆమ్లా సో ఆయిల్లో యాడ్ చే హీట్ చేసుకొని తలకి పెట్టుకోవచ్చు, hair fall కాకుండా, డాండ్రఫ్ రాకుండా. మనకి డాండ్రఫ్ ఉన్నా కూడా జుట్టు బాగా రాలిపోతుందండి. ట్వైస్ థ్రైస్ హెడ్ బాత్ చేసుకోవాలి. ప్లస్ మెయిన్గా జుట్టు ఆరాలి ఫస్ట్, తడిగా ఉండకూడదు. జుట్టు ఆర్పుకుంటేనే డాండ్రఫ్ రాకుండా కూడా ఉంటుంది. ఇలా ఒక్కటి ఒక్క దానివల్ల వచ్చే లాభం కానే కాదు ఇది. ప్రతిదీ మనం ఫాలో చేస్తేనే దానివల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంటుందన్నమాట, ఏదైనా తీసుకున్నా మీరు. సో ఆమ్లా కాకోకుండా ఇంకా మనకి ఆల్మండ్స్, ఆల్మండ్స్ బాగా సోక్ చేసి పెట్టేసి ఎయిట్ టు టెన్ అవర్స్ దానిపైన పొట్టు తీసేసి తర్వాత తింటే ఖచ్చితంగా అది కూడా హెయిర్ రిపేర్కి బాగా పనిచేస్తుందండి. ఆల్మండ్స్ మినిమం ఒక ఫోర్ అట్లీస్ట్ డైలీ తీసుకోండి. ఎక్కువ ఎక్కువ మనం బడ్జెట్ అవసరం లేదు. తర్వాత వచ్చేసి కోకోనట్. కోకోనట్ గురించి మనం వేరే చెప్పాల్సిన అవసరమే లేదండి. మన సైడ్ కాదు, కేరళ సైడ్ చూడండి, వాళ్ళకి జుట్టు చాలా వరకు బట్టతల అనే వాళ్ళు కనిపించారనమాట. ఎప్పుడు ఆయిల్లోనే ఉంటారు. మన దాంట్లో తగ్గిపోయింది అనుకోండి ఆయిల్ అప్లై చేయడము, కానీ ఆయిల్ అప్లై చేయడం తగ్గిపోయినా మనం పొట్టకి తింటే కనుక కొబ్బరి అది మనకి మంచి ప్రోటీన్ ఇస్తుంది, ప్లస్ జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. నైట్ టైం ఆయిల్ పెట్టుకోండి, మార్నింగ్ హెడ్ బాత్ చేసేయండి. ఇలా ఎన్నో ప్రతి దాని గురించి మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, కానీ మనం పాటించట్లేదు. ప్రతిదీ గాన ఎందుకు మనకు తెలియకుండానే మన పెద్దవాళ్ళు ఇవన్నీ యూస్ చేస్తా అన్నారు చెప్పండి కదా, మనకు తెలియదు అంతే. వాళ్ళకి అప్పుడు సైంటిఫిక్ నాలెడ్జ్ లేకపోయినా కూడా వాళ్ళు ప్రతిదీ యాడ్ చేసుకునే వాళ్ళు వంటల్లో. ఏదన్నా కర్రీ చేసేటప్పుడు ఇప్పుడు మనం ఎట్లయితే మసాలాలు తింటున్నామో ఎక్కువ, వాళ్ళు అప్పుడు కొబ్బరి వచ్చి మసాలా కాదండి. కేరళ వాళ్ళైతే ప్రతి కర్రీలోకి కొబ్బరి లేకుండా వాళ్ళు ఏ వంట, సాంబార్ కానీ కొబ్బరి చట్నీ ఇలానే ఉంటాయి వాళ్ళ వంటలు. మన వంటలు అయితే అలా ఉండవు కదా, మీరు బాగా మనకందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రతి మన ఫుడ్లోనూ కొబ్బరి అలవాటు చేసుకోండి, కొబ్బరి చట్నీలు తినండి. వేరే వేరే గడ్డంతా బయట తీసుకొచ్చి తినే కంటే ఇలాంటివి తింటే కనుక మనకి హెల్త్ ఇష్యూ రావు. ఇప్పుడు కొబ్బరి తింటే జుట్టు ఏ విధంగా పెరుగుతుందో అదేవిధంగా హార్ట్కి మంచిది, బాగా ప్యూరిఫై చేస్తుంది. ఇలా ప్రతి దానివల్ల ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే లాస్ కూడా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏది ఎక్కువ అవ్వకూడదండి. డైలీ ఎంత తీసుకోవాలో, ఎంత మోతాదులో మోతాదులో మనకు కావాలో అంత మోతాదులోనే కావాలన్నమాట. అంతంత యాడ్ చేసుకోండి. ఒక్క స్పూన్ తినండి ఏదైనా కానీ, కరివేపాకు పౌడర్ అయినా ఒక్క స్పూన్ తినండి. కరివేపాకు పౌడర్ని చేసి చేస్తే కనుక మనకి ఎన్ని రోజులు ఉంటుందండి, ఎంత బాగుంటుంది చెప్పండి. అన్ని టిఫిన్స్ వేడి రైసుల్లో ఇలా ఎన్నిట్లకైనా తినచ్చు అనమాట. మంచి పోషకాలున్న ఇది. బాలింతలకి కూడా కరివేపాకు పౌడర్ ఎందుకు పెడతారో తెలుసా? బాడీ బాగా త్వరగా కోలుకుంటుంది, లోపల ఉండే పచ్చి పుండు ఆరుతుంది, అదేవిధంగా తల్లి ఫీడింగ్కి బాగా హెల్ప్ అవుతుంది అని ఇలా ప్రతి దాని గురించి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. కానీ ఏది ఎంత మోతాదులో తీసుకోవాలో అది అంత మోతాదులోనే తీసుకోవాలన్నమాట. సో మనము ఈ విధంగా హెయిర్ ఫాల్కి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే డైలీ మన లైఫ్లో ఇవి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఏదో ఒకటి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో తీసుకుంటే కనుక ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.